అనేక సమయాల్లో మానవులమైన మనము దేవుని సార్వభౌమత్వాన్ని గురించి ప్రశ్నించటం, విమర్శించటం జరుగుతూ ఉంటుంది. దేవుడు ఇలా ఎందుకు చేశాడు, అలా ఎందుకు చేశాడు, అలా ఎందుకు చేయలేదు, ఇలా చేస్తే ఆయన దేవుడు ఎలా, దేవుడైతే అలా ఎందుకు చేయకూడదు, దేవుడైతే ఈ విధమైన అనుభవాల్లో వెళతాడా, ఇలా ఎన్నో విధాలుగా దేవుని యొక్క సార్వభౌమత్వాన్ని ప్రశ్నించుట, విమర్శించుట జరుగుతూ ఉంటుంది. కారణము ఆయన సార్వభౌమత్వ స్థాయిని గ్రహించకపోవడమే. బైబిల్ గ్రంథం ప్రకారము దేవుని సార్వభౌమత్వము అవధులు లేనిది. సమస్త సృష్టి మీద, పరిపాలన మీద అంతిమ అధికారము దేవునిదే. దేవుని అధికారాన్ని, దేవుణ్ణి ఆపటం ఎవరి వల్ల కాదు, ఎప్పుడూ కాదు. నోటి మాటతో సర్వ సృష్టిని చేసి ఆ సృష్టిలోని కొద్దిగా బంకమన్నుతో మానవుణ్ణి చేసి తన ఊపిరి ఊది సృజించాడు దేవుడు మానవుణ్ణి. సృష్టి ఆరంభం నుండి దేవుడు కలుగు చేసిన వేలాది కోట్ల మానవులలో నీవు నేను ఒక్కరం. దేవుని దృష్టిలో మనమెంత, మనము అసలు లెక్కయే కాదు. ఈ వచనాలను చూడండి. యెషయా గ్రంథము నలభై ఐదు తొమ్మిది, జిగటమన్ను దాన్ని రూపించు వానితో నీవేమి చేయుచున్నావని అనదగునా? రోమా తొమ్మిది ఇరవై, అవునుగాని ఓ మానవుడా, దేవునికి ఎదురు చెప్పుటకు నీవెవడవు, నన్నెందుకు ఇలాగు చేసితివని రూపింపబడినది రూపించిన వానితో చెప్పునా? దానియేలు గ్రంథం నాలుగు ముప్పై ఐదు, భూనివాసులు ఆయన దృష్టికి ఎన్నికకు రారు. ఆయన పరలోక సేనల ఎడల భూనివాసుల ఎడల తన చిత్తము చొప్పున జరిగించువాడు. ఆయన చేయి పట్టుకుని నీవేమి చేయుచున్నావని ఆయనతో చెప్పుటకు ఎవడనూ సమర్థుడు కాడు. దేవుని ఔన్నత్యాన్ని, మానవ స్థితిని దావీదు ఇలా అంటూ ఉన్నాడు. కీర్తనలు ఎనిమిది మూడు నాలుగు, నీ చేతి పని అయిన నీ ఆకాశములను, నీవు కలుగు చేసిన చంద్ర నక్షత్రములను చూడగా నీవు మనుష్యుని జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడే పాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడే పాటివాడు. ఈ వాక్యాలను బట్టి దేవుని సార్వభౌమత్వానికి మానవుని యొక్క స్థితి స్థానానికి మధ్య దూరాన్ని మానవుడు తన జ్ఞానముతో లెక్కించలేడు. ఆయనను దేవుడు మనకు తన రూపమునిచ్చి తన జ్ఞానమును తన ఊపిరిని ఇచ్చినందుకు ఆయనను పొగడాలి, స్తుతించాలి తప్ప దేవునిని ప్రశ్నించటం, దేవుని కార్యాల్లో లోపాలు ఎంచటం, దేవుని ప్రణాళికలను తప్పుపట్టటం, దేవుడు ఈ విధంగా ఎందుకు చేశాడు అనటం లాంటి ఆలోచనలు మనకు దేవుని గురించిన జ్ఞానము, అవగాహన కొరతను తెలుపు తెలియజేస్తాయి. అంత మాత్రమే కాదు, లోక సంబంధమైన అధికారులే విమర్శిస్తే అనేక రీతులుగా శ్రమ పట్టగలరు కదా. మరి సంపూర్ణ సార్వభౌమాధికారము కలిగి సర్వశక్తి కలిగిన దేవుణ్ణి ప్రశ్నించినా విమర్శించినా ఏ విధంగా ఉండగలదో మనము ఆలోచించుకోవాల్సిందే. God bless you. Thank you.